హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మొబైల్ అప్లికేషన్ ఎలా యూస్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి మొబైల్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇలా మీకు ఫోన్లో ఇలా కనిపిస్తుంది. సో ఇక్కడ dccb Mahabubnagar పైన క్లిక్ చేయగానే మీకు అలో అని అడుగుతుంది. అలో చేయండి. అలో చేసిన తర్వాత ఏమైనా అప్డేట్స్ ఉంటే చెక్ చేసుకుంటుంది. సో అప్డేట్స్ ఓకే, ఏం అప్డేట్స్ లేవు. తర్వాత మీరు మమ్మల్ని కాంటాక్ట్ అస్ అని ఉంటుంది. ఇక్కడ కాంటాక్ట్ అస్ క్లిక్ చేస్తే మమ్మల్ని మీరు కాంటాక్ట్ కావచ్చు ఏమైనా ఇష్యూస్ ఉంటే. తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఎఫ్ఏక్యూస్ అని ఉంటాయి, మీరు ఎఫ్ఏక్యూస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత మీరు ఇక్కడ I have read agree and terms and conditions కొట్టేసి సెండ్ ఎస్ఎంఎస్ అని అంటే అలో అని ఉంటుంది. అలో చేసిన తర్వాత మీకు మీ మొబైల్కి ఎస్ఎంఎస్ వెళ్ళి అది అథెంటికేట్ చేస్తుంది, మీ మొబైల్ నెంబరా కాదా అని. So authenticate and now. So authenticate చేసిన తర్వాత మీకు ఇక్కడ I have a generated token మీద క్లిక్ చేయాలి. సో ఇది ఓన్లీ బ్రాంచ్లోనే మేము టోకెన్ నెంబర్ ఇస్తాం, ఎందుకంటే మీరు ఫస్ట్ టైం బ్రాంచ్ విజిట్ చేయాలి కాబట్టి. తర్వాత మీరు పిన్ నెంబర్ మర్చిపోతే డెబిట్ కార్డ్ నుంచి యూజ్ చేసి మీరు పిన్ నెంబర్ సెట్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ ఎం పిన్, టీ పిన్ అని ఉంటాయి. ఎం పిన్ అంటే స్టార్టింగ్ లాగిన్ పిన్. సో మీరు ఫస్ట్ ఎం పిన్ కన్ న్యూ పిన్ ఎంట్రీ చేయాలి, తర్వాత కన్ఫర్మ్ చేయాలి. సేమ్ అలాగే ఎంటీ పిన్ అని ఉంటుంది, అంటే మీరు ఏదైనా ట్రాన్సాక్షన్ చేసినప్పుడు యూజ్ చేసే పిన్ అనమాట. సో ఎంటీ పిన్ కూడా ఇప్పుడే మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. వన్స్ ప్రొసీడ్ అంటే మీకు ఎంటీ పిన్ కూడా జనరేట్ అవుతుంది. ఇక్కడ చూడండి, enter four digit login pin number అంటే మనం ఏదైతే ఎంపిన్ ఇంతకు ముందు కొట్టామో ఆ ఎంపిన్ ఇక్కడ ఎంట్రీ చేయగానే మీరు లాగిన్ అవుతారు. సో ఇక్కడ మీరు fund transfer, so fund transfer మీద క్లిక్ చేయగానే ఫ్రమ్ అకౌంట్ టు అకౌంట్ అని ఉంటుంది. సో ఫ్రమ్ అకౌంట్ అనేసి సెలెక్ట్ చేసుకోవాలి, మనకి ఏ అకౌంట్ కావాలి ఎస్బీలో. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత టు అకౌంట్ అని ఉంటుంది. టు అకౌంట్లో మేము ఆల్రెడీ యాడ్ చేసి పెట్టాము. సో ఒకదాన్ని సెలెక్ట్ చేసేసి వాళ్ళకి ఫండ్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఇక్కడ నెఫ్ట్ ఐఎంపిఎస్ అని ఉంటుంది. సో మేము నెఫ్ట్లో ఇప్పుడు పంపిద్దాం అనుకుంటున్నాం. సో టూ థౌజండ్ రూపీస్ అక్కడ నెఫ్ట్ అని కొట్టేస్తే మనకి ఇక్కడ ఫోర్ డిజిట్ ట్రాన్సాక్షన్ పిన్ అడుగుతుంది. సో ట్రాన్సాక్షన్ పిన్ క్లిక్ చేయగానే మనకి ఓటీపీ అడుగుతుంది. సో ఓటీపీ మీ మొబైల్కి వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు ఆ నెఫ్ట్ ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న ఆల్రెడీ ఇంతకుముందు ఫైవ్ అకౌంట్ నెంబర్ చూసాం. వాటిని ఎలా యాడ్ చేసుకోవాలంటే సేమ్ మళ్ళీ ఫండ్ ట్రాన్స్ఫర్కి వెళ్ళండి. ఇక్కడ కింద మేనేజ్ పేయి అని ఉంటుంది. మేనేజ్ పేయి క్లిక్ చేసేసి ప్లస్ ఐకాన్ క్లిక్ చేయగానే ఇక్కడ dccb Mahabubnagar అదర్ బ్యాంక్ అనేది, dccb Mahabubnagar అంటే మహబూబ్నగర్ అకౌంట్ బ్యాంకుకి సంబంధించిన అకౌంట్ ఏదన్నా వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే dccb Mahabubnagar పైన క్లిక్ చేస్తాం. లేదు అదర్ దాన్ మహబూబ్నగర్ బ్యాంక్ అంటే ఎస్బీఐ బ్యాంక్ ఇక్కడ తీసుకుంటున్నాం right now. So other bank మీద క్లిక్ చేసి సో అకౌంట్ డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి. వాళ్ళ పేయీ నెంబర్, నిక్ నేమ్, వాళ్ళ ఐఎఫ్ఎస్సి కోడ్ అంటే ఎస్బీఐకి సంబంధించిన ఐఎఫ్ఎస్సి కోడ్ ఆ పర్టికులర్ పర్సన్ది ఎంట్రీ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా డీటెయిల్స్ వచ్చేస్తాయి. సో మీరు సేవింగ్సా కరెంటా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ యాడ్ టు ఫేవరేట్ అని ఉంది. ఫేవరేట్ అంటే మీరు రెగ్యులర్గా పంపించేది. ఫేవరేట్ అని క్లిక్ చేయకపోతే పర్వాలేదు, అలాగే ఉంటుంది. సో ఫేవరేట్ అంటే పైన వచ్చి ఉంటుంది, అంటే రెగ్యులర్గా ఫైవ్ ట్రాన్సాక్షన్స్ వరకు మనం ఫేవరేట్ ఇచ్చుకోవచ్చు. మళ్ళీ తర్వాత మీకు ఒక ఓటీపీ జనరేట్ అవుతుంది. ఓటీపీ ఎంట్రీ చేసిన తర్వాత ఆ పర్టికులర్ అకౌంట్ యాడ్ అవుతుంది.